దేశంలోని అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ అన్ని రాష్ట్రాలకు నిధులు కేటాయించవలసిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్షత వ్యవహరించడం సరికాదు అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన నిధులు కేటాయించకపోవడం వివక్షగా వ్యవహరించడానికి నిరసిస్తూ పార్టీ పిలుపు మేరకు ఇల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఎమ్మెల్యే నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పట్ల రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలన్న డిమాండ్ కొనసాగుతుంది అని, ఒకవైపు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పేదలు అర్హులకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే సహకరించవలసిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని పేదల పట్ల నిధులు కేటాయింపు చేయకుండా వివక్షత వ్యవహరిస్తుందని తెలిపారు.
బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, మోడీ
నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కుదించి తెలంగాణని, తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేసి విద్యార్థులను, ఉద్యోగస్తులను, కూలీ అమాలి అమ్మాలి కూలీలను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి బడ్జెట్ను అన్యాయం చేసినటువంటి పరిస్థితి. మరి తెలంగాణ
మరి మొదటిసారి కూడా మోసం చేసింది, రెండోసారి కూడా మోసం చేసింది, మరి మూడోసారి కూడా ఇప్పుడు మోసం చేయడానికి ఉన్నది. కాబట్టి మరి మనందరికీ తెలియంది కాదు, ఆనాడు నల్లధనం తీస్తానన్నారు, ఫ్రీ అకౌంట్లో మహిళలకి డబ్బులు వేస్తానని మరి ఓట్లు దండుకొని బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కి ఇలా మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. పది సంవత్సరాలుగా మరి ఇవాళ పరిపాలించిన వాళ్ళందరి పరిస్థితి తెలుసు. మన సోనియమ్మ తెలంగాణ తల్లి మరి మనందరికి కూడా మరి మనకి తెలంగాణ ఇచ్చి మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇలాంటి స్థానిక సంస్థలలో కానీ, దేంట్లోనైనా మున్సిపల్ ఎన్నికల్లో కానీ, మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ మనందరం కూడా మన సత్తా చూడాల్ చూపాల్సిన అవసరం ఉంది. మీరు.
మన మోడీ గారు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంపై వివక్షత చూపుతున్నటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, అదే విధంగా రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు.
కర్షకులకి ఎలాంటి లాభం లేకపోగా ఈ రాష్ట్రాన్ని కూడా నిర్వీర్యం చేసి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని చూస్తున్నటువంటి బీజేపీ పార్టీకి చెంపపెట్టుగా ధర్నాలో పాల్గొని మన యొక్క నిరసన తెలియజేశాం. రాబోయే కాలంలో కూడా బీజేపీని ఎక్కడికక్కడ నిలదీసి ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు గెలిపించి ఇద్దరు మంత్రులు గెలిపించినప్పటికి కూడా ఈ రాష్ట్రాన్ని మొండి చేయి చూపించి వారు గెలిచినటువంటి రాష్ట్రాల్లో అనేక నిధులు నిక్షేపాలు ఇచ్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు. వారి పప్పులు ఉడకవు. మనందరం సైనికుల్లో పనిచేసి ఈ రాష్ట్రాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగి.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పేదల బడ్జెట్ కాదు, అది ధనికుల బడ్జెట్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఎల్లందు హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులతో పెద్ద ర్యాలీ చేసి మన మన రాజ్యాంగం రచించినటువంటి ప్రీతమ నేత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చే గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ నడుస్తూ ఉంది. మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి ఈనాడు దేశంలో అందరినీ సమానంగా చూసేటువంటి రాజ్యాంగాన్ని కాలు రాసినటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు ఉన్నటువంటి మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పేదలకు ఇచ్చే కార్యక్రమం కాదది, ఒక ధనికులకు ఇచ్చేటువంటి కార్యక్రమంగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు పేద రాష్ట్రం, నిరుపేదలు ఉన్నటువంటి ప్రాంతం, ఎక్కువగా గిరిజనులు ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎలాంటి బడ్జెట్ రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ఈ రాష్ట్ర మరి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, వారితో పాటు వారి బృందం అందరూ కూడా వెంటనే రాజీనామా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఈ ప్రాంతం నుంచి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంక్షేమ పథకాలు గొప్పగా ప్రవేశపెడితే కేంద్రం ఉన్నటువంటి మోడీ గారు ఎలాంటి పథకాలు ఇవ్వకుండా మోసం చేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా దించాలి, ఎలా ప్రయత్నం చేయాలి, దేశంలో కాంగ్రెస్ పార్టీ బతుకుంటేనే సంక్షేమ అభివృద్ధి పథకాలు పేదలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. మిగతా ఏ పార్టీ ఉన్నా కూడా పేదల కోసం కాదు, పెద్దల కోసం పనిచేసినటువంటి పార్టీలు చాలా ఉన్నాయి. దయచేసి అందరం కూడా ముక్తగణంతో ఈ బడ్జెట్ ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.